ఒక్కొక్కరికి బాగా వాట్ లగా దేంగే.
మా SR team heroes అన్నమాట. ఒక్కొక్కరు రండి.
అసలు ఎవరు విన్ అవ్వరు?
ఎవరు విన్నారు? అదే మీ confidence.
Don't stop till you get enough. Don't stop.
చిన్నప్పుడు అమ్ముతారు స్కూల్ ముంగడ, రౌండ్ ఉంటది. బాదుషా బాదుషా బాదుషా.
కెమెరా అట్టుంది.
ఏం లడ్డు చెప్పుండ్రా?
ఏం లడ్డు? లడ్డే బ్రో.
లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే తింటివి రక్కన.
అవును.
పాన్ పాన్ పువ్వాకు పాన్ పువ్వాకు పాన్ పాన్ పువ్వాకు.
మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్?
ఇప్పుడు అందరూ ఐస్ క్యూబ్స్ తినేసి వెళ్ళాల్సిందే.
Ice cubes.
ఒక్కొక్కరికి బాగా వాట్ లగా దేంగే.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట.
Hey guys, welcome back. So guys, ఈ రోజు మేము ఒక వీడియో ప్లాన్ చేసినాము. ఆ వీడియో ఏందో కూడా మీరు ఈ వీడియోలోనే చూడండి, ఎందుకంటే అది చెప్తే వీళ్ళకి కూడా తెలిసిపోతుంది. సో ప్లాన్ వీళ్ళ మీద, అందరు అన్న వాళ్ళ మీద. So over to Vaishnavi.
Video అయితే గైస్ ఖతర్నాక్ ఉండబోతుంది అండ్ ఒక్కొక్కరికి బాగా వాట్ లగా దేంగే.
హింట్
మినిమం హింట్లు ఏం ఉండవు వీడియోలో, అంతే. లేదు, చేయాల్సిందే.
నేను నీ ఫ్రెండ్ అని కదా చెప్పొచ్చు.
వీడియోనే.
వీడియోస్ లో no friendship, no relation, nothing. Videos వీడియోసే, తర్వాత తర్వాతనే.
పేకట్ పేకటే.
తమ్ముడు తమ్ముడే, పేకట పేకట.
గైస్, సో ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడుగుదాం దాజిన్ను మనం, ఒక్కొక్కరు ఏ వీడియో అనుకుంటున్నారు అనేది.
పాపం గైస్, ఒకసారి ఫేస్ చూడండి. చెప్పు దగ్గరికి వచ్చి కూర్చో, ఏం కాదులే. ఏ వీడియో అనుకుంటున్నారు గైస్?
నేనైతే ఏ కారమో లేకపోతే ఏ మిర్చియో లేకపోతే ఏ ప్యాడో తీసుకొచ్చి
అలాంటి చిన్న చిన్న గేమ్స్ పెట్టేస్తా.
మేము అలాంటి సిల్లీ గేమ్స్ పెట్టాం.
పెట్టాం.
సరే, ఏ నూనె వేసి కింద పడిచేస్తారేమో.
ఏ అది కూడా మేము మనుషులకి హామ్ చేయం.
ఒక గేమ్ ప్లాన్ చేసినారంటే అది చెప్పొచ్చు కదా అని అడుగుతున్నాను.
మళ్ళీ నీ ఛానల్కే.
మేము మనుషులకి హామ్ చేయం.
అవును, మనుషులకైతే మేము హామ్ చేయం. రండి గైస్.
సో వీళ్ళందరూ మా SR team heroes అన్నమాట. ఒక్కొక్కరు రండి. సో గైస్, మా దాంట్లో మెయిన్ వీళ్ళిద్దరే అన్నమాట.
ఎన్టీఆర్ ప్రభాస్.
తర్వాత మేమందరం.
ఎన్టీఆర్ ప్రభాస్ కాదండి, ఎన్టీఆర్ రామ్ చరణ్.
రామ్ చరణ్ లేడు, ప్రభాస్ లేడు, శ్రీ ప్రభాస్.
ఎందుకురా కామెంట్లలో తెప్పిద్దామని ఫిక్స్ అయ్యారు.
2 3 4 5 6 7.
సో ఇగో మీరు మాకు కపుల్ కపుల్ గా కావాలి. సో మీ ఇద్దరు ఒక జోడి.
కపుల్ గా వద్దు.
ఆగురా, నేను చెప్పేది విను.
ఎప్పుడు పని మీద ఉంటావు కదా.
ఫస్ట్ ఒకటి నేర్చుకో, కెమెరా అడ్డు రాదు, నువ్వెంతున్నావు. ఓకే,
ఎందుకు గైస్ అలా పరువు తీస్తూ ఉంటారు అలా? క్యూట్ గా
గాయస్ అంటే నేను తీసింది, నేను వాళ్ళు కాదు.
చెప్తున్నాను గైస్ కి.
సరే అన్న, ఇగో ఎట్లా పెట్టు తెలుసా, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గేమ్ ఆడాలో డిసైడ్ అవ్వమను, ఒకరిని ఎంకరేజ్ చేయమను.
నేను టూ సైడ్. నేను టూ సైడ్
గేమ్ చెప్తే మేము డిసైడ్ అవుతాం మాకు ఎవరు
గేమ్ ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే చెప్తాం. గేమ్ ఆడే వాళ్ళకి నువ్వు గేమ్ ఆడతావా?
చెల్లిని ఎంకరేజ్ తీసుకుందాం.
వీడియో ఏం తెలుసా అన్న, మొన్న మాకు ఈరోజు జోలో చాక్లెట్ తినిపించారు కదా, నువ్వు కూడా ఉన్నావు వల్ల. సో ఏంది అంటే ఇప్పుడు మసాలా లడ్డు, పచ్చి కారం, గుడ్డు కారంతో లడ్డూలు తయారు చేసినాం. ఇంత లడ్డూలు దాంట్లో అవి కూడా వేసినాం, దానిపైన చక్కెర వేసినాం, అన్నీ వేసినాం.
మిర్చి లోపల సీడ్స్
ఇది
ఇంకో ట్విస్ట్ కూడా ఉంది.
ఏం చెప్పు.
ఆగు. సో ఈ లడ్డు ఫస్ట్ స్వీట్ లడ్లు ఇస్తాం, అది టేస్ట్ చేసి దాని పేరు చెప్తారు. తర్వాత ఈ ఎవరైతే ఈ గుడ్డు కారం ఎవరైతే కింద ఉంచకుండా తింటారో వాళ్ళకి 500 నేను ఇస్తాను.
ఉంచితే
అండ్ ఆబ్వియస్లీ ఎవరు విన్ అవ్వరు.
ఎవరు విన్నారు, అదే మీ కాన్ఫిడెన్స్.
గుడ్డు కారం లడ్డు చూపిస్తా, అది కూడా వీడియోలో, ఓకేనా? చూపిస్తా, కింద ఉన్నది తీసుకొస్తా.
అది 2 డేస్.
సో ఇది ఎవరెవరికి సెట్ అవుతుంది నువ్వే చూస్ చేయి.
ఎవరికి ఎవరికి తినిపించాలి,
ఎవరెవరికి తినిపించాలి నువ్వే చూస్ చేయి.
ఎవరికి పెట్టాలి, ఎవరు
బట్ సీఎన్ అయితే అన్ని వీడియోలు ఉండాలి, ఎందుకంటే సీఎన్ వీడియోలు లేట్. నువ్వు అన్ని వీడియోలు ఉన్నావు.
ఈసారి సీఎన్ తినిపారు.
తినిపిస్తా.
సీఎన్ ఫిక్స్ చేయండి.
దా.
గేమ్ లో పార్టిసిపేట్ చేయగల వ్యక్తులు చిల్లాకి సపోర్ట్ ఉంటాడు. నువ్వు గేమ్ లో ఉండాలి, ఎందుకంటే లాస్ట్ గేమ్స్ లో నేనున్నా, నువ్వు లేవు. ఆడియన్స్ చాలా బాధపడతారు, పెద్ద మనిషి
కమెంట్లు ప్రతి ఒక్కరు శ్రీయాన్న పెట్టండి, గేమ్ శ్రీయాన్న పెట్టండి అని అంటున్నారు.
అబ్బా, నువ్వు మాట్లాడితే నరాలు వస్తున్నాయి రా.
అంటే గట్టిగా మాట్లాడాలి.
ఇప్పుడు గేమ్ లో పార్టిసిపేట్ చేయగల వ్యక్తులు ఎవరంటే నాని బేబో. నేను సెలెక్ట్ చేస్తాను, నువ్వు కాదు. ఓకే, నాని బేబో. ఎంతమంది పార్టిసిపేట్ చేయొచ్చు? 5 మెంబర్స్.
5 కాదు, 6, 7, 7.
7 చేయొచ్చా?
7 members.
Okay.
ఏమంటారు అందరు కూర్చోండి. ఇప్పుడు ఏంటంటే ఇగో ఇక్కడ తిరుగుతున్నాడు అందరూ. ఇగో సో ఇప్పుడు ఏంది అంటే వీడియో.
ఏ నువ్వు ఇటు తిరుగురా,
ఇటే తిరుగున్నా.
ఇగో మీ అందరికి కొన్ని స్వీట్స్ ఇస్తా, ఆ స్వీట్స్ తినాలా, ఆ స్వీట్స్ పేరు చెప్పాలా?
నాకు నమ్మకం లేదు, పిచ్చి పిచ్చి అని పెడతారు.
ఏ ఎందుకు బ్రో?
స్వీట్ అని చెప్పి జోలో
ఎందుకు తినవు?
మీరు పెండా గిండా
ఏం పెట్టం? లే లే లే, పెండా గిండా ఏం లే. తినేటివే మరి. సరే తినేటివే. వీడియో అన్నప్పుడు వీడియో అనేది తిను.
స్వీటేనే అన్న. ఇగో ముట్టుకో.
అందరికి నమ్మకం వచ్చింది ఇప్పుడు, నమ్మకం వచ్చిందా?
స్వీట్ ఆ షాప్ లో అమ్ముతారు.
బెల్లం స్వీట్.
బెల్లం స్వీట్
నిన్నటిదే కదా ఇది.
స్వీటే.
స్వీటే.
తినొచ్చా ఇది?
స్వీటే.
ఇగో చిట్టి.
చిట్టి
ఇది తినొచ్చా?
ఏ స్వీట్ అయితే స్వీట్ స్వీట్.
ఒరేయ్ తినాలి చెప్తే.
తిను.
అరే వీడియో చేస్తున్నా, కండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
అరే తినురు బా మీరు.
తిన్నరా?
తిన్నారు కదా. ఏ ఒక నిమిషం ఉండే. ఏ ఆగ్రా పీది నువ్వు కుక్కది.
మళ్ళీ అడుగుతున్నా స్వీట్. ఇంకొంచెం మీగా బాగుంది.
నాకు కూడా నచ్చింది.
ఇక్కడ నుంచో కరెక్ట్. ఇప్పుడు ఒక్కొక్క స్వీట్ పెట్టు అందరికి ఒక నిమిషం అది వదిలేసి. వైషు ఫస్ట్ ఏమంటారు అన్ని పెట్టు.
ఇది పెడదాం.
స్వీట్ పేరు చెప్పకూడదు.
చెప్పొద్దు.
ఆగు, స్వీట్ పేరు ఎవరు చెప్పకూడదు బయట.
తినే అన్న.
తినురి. ఇగో కింద ఇంత పడేసిన అస్సలు మంచిగా చెప్తున్నా.
ఏం కలపలేదా?
ఏం కలపలే.
ఏంటిది వైజు ఏదో పెట్టింది కేక్.
అదే కాదు కాదు చెప్తా.
చెప్పకూది.
చెప్పు.
చెప్పునా? చిన్నప్పుడు అమ్ముతారు స్కూల్ ముంగడ, రౌండ్ ఉంటది. బాదుషా బాదుషా బాదుషా.
కెమెరా అట్టుంది.
లడ్డు దమ్ముంటే పట్టు. లడ్డు కావాలా నాయనా?
ఓడాడు.
రేపు sonu jinnu తప్ప ఎవరు మాట్లాడినా కొడతా పక్కా చెప్తున్నా.
చెప్పాలా దీని పేరు?
వాళ్ళిద్దరే మాట్లాడాలా?
జిన్ను
సేమ్ అదే పెడుతుంది. ఆగు. ఏ ఏ చిట్టి
ఇగో ఈడ నిల్చో. ఏం గోడకు ముద్దించుకుంటున్నావా లేకపోతే గోడతో ఏమైనా రొమాన్స్ చేస్తున్నావా?
ఇగో.
నువ్వు అమ్మతో నేను మళ్ళీ చెప్తున్నా. సోను ఐడి ఎవరు? సోను ఏడు? ఇగో దీన్ని ఎలా కూడా ఫస్ట్ దొబ్బుతుంది ఓకే.
తినురి.
ఆరెంజ్ లడ్డు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఎల్లో లడ్డు ఇస్తున్నారు?
పింక్ లడ్డు తిను.
నువ్వు ఆరెంజ్ లడ్డు ఇప్పుడు పెట్టేది ఇక్కడ.
టేస్ట్ ఇది ఇట్లనే ఉంది, ఆరెంజ్ ఇట్లా ఉండదు.
అరే అరే దానికి కలర్
రెండు రెండు తీసుకోండి స్వీట్లు. చిల్లనదా?
మోతిచూర్ లడ్డు వేరే
దా.
నేను
ఒక్కొక్కటే తీసుకోండి, రెండు కాదు.
ఒకటే.
ఒకటే.
పట్టుకో.
మంచిగా ఒకటి. ఓయ్ అప్పుడే పెట్టకు, నేను చెప్పినప్పుడే స్టార్ట్ చేయాలా. ఆడ నుంచో ఫస్ట్.
ఇన్ని పేరు కనిపెట్టాలేమో.
తీసుకో.
గట్టిగా ఎవరు ఫస్ట్ చెప్తారో వాళ్ళే విన్ను.
పట్టుకో. అట్లా కాదు.
చెప్పినా ప్రైజ్ మనీ?
చెప్పినా. ఆగు.
నేను
ఆగు.
నేను నాన్నగారికి పెడతా.
నేను వంశీకి.
మొత్తం తినాలి.
ఎందుకురా నేను నా మీద ఇంత ఇంట్రెస్ట్?
ఇప్పుడు చెప్తే నేను. ఇప్పుడు పెట్టే లడ్డు నోట్ల ఎవరు ఆగు, మొత్తం తినాలి. ఎవరు ఇంత కూడా కొంచెం కొంచెం కూడా ఉంచొద్దు. ఇప్పుడు ఈ లడ్డు ఎవరైతే తింటారో మొత్తము వాళ్ళకి 500 ఇస్తే, ఎవరైతే ఉంచుతారో వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఫిక్స్ అయిపోండి. ఓకేనా?
అదేం లడ్డు ఎప్పుడు రా?
ఏం లడ్డు? లడ్డే బ్రో.
లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే తింటివి రంగన.
ఆ పేరు కూడా నువ్వే చెప్పాలి. ఒకటేసారి, ఆ.
తిరగండి అందరూ.
అరే నిజంగా పెండ గిండ లౌడా కలిపి.
ఏం లేదు అట్లా.
ఏం లేదు.
ఏం లేదు.
1 2.
లేదు, మేమే పెడతాం.
రెడీ చెప్పినప్పుడు అందరూ ఒకటేసారి పెట్టమని.
అందరూ ఒకటేసారి 3 అనగానే నోరు తెరవండి.
1 2 3. ఆగండి. ఆడు ఆడే. ఏయ్, ఆడు వెళ్ళిపోయిండు. అవుట్ అవును.
పాన్ పాన్ పువ్వాకు పాన్ పువ్వాకు పాన్ పాన్ పువ్వాకు.
అరే సీఎన్ గెలుస్తాడు.
తెరవాల్సిందే.
తెరువు మౌని.
ఏయ్.
అన్నా నేను ఒప్పుకోను.
అరే వీడు కూడా.
ఏయ్ ఇగో.
మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్? ఏమైందిరా?
ఏదో కారం ఉందా? అయ్యా ఏందో ఇంత కారం ఉంది చిల్లమ్మా అని ఇంత కారం ఉంది అన్నా. అయ్యా
తీర్థం తాగుతుండా?
అన్న ఏమైందా అన్న? ఇట్లా ఇస్తానా?
మార్నింగ్ తినలే అప్పటికి.
అమ్మ తోడు మండిపోతుందిరా.
ఏటేటో అయిపోతుందో రాంబాబు, ఏ తంతం ఏ తంతం రా.
స్వీట్ పెడతాను.
ఇగో
లడ్డు లడ్డు
ఏమైంది?
స్వీటేనే అన్న, స్వీటేనే.
తీసేయ్.
ఏంది అది?
లడ్డు స్వీట్,
నార్మల్ స్వీట్ ఇది.
వీళ్ళు కారంతోనే వేసారు.
అది వేరే అయిపోయింది.
అది వేరే, ఇది వేరే అన్న.
కారం ఏది?
కారం కాదన్న.
తినరా.
ఎవరు?
తినరా.
నేను తిన్నా ఆల్రెడీ.
తీయచ్చా? ఈడే గెలిచిండు.
ఓ.
వంశీ గారికి విన్నర్.
ఇంకోటి తినరా.
అయ్యా అన్న నిజం. ఏం చెప్పావు?
నుంచి సీముడు వస్తుంది.
అది ఏం తెలుసా, కారం పొడి ఉంటుందా, ఆయిల్ అది రెండు మిక్స్ చేసి ఉండలు చేసి మన నోట్లో పెట్టారు. మన ముద్ద పప్పలు అయినాం ఇప్పుడు.
నా ఏందో అంత కారం ఉందన్నా అన్న.
ఫస్ట్ టైం ఏమంటారు, మైండ్ కి పని పెట్టారు వీళ్ళు. మీరే.
నిజంగా అన్న, అసలు చాలా కారం ఉంది తెలుసు అసలు.
మూతి చూడు ఎట్లుందో.
అబ్బా.
నేను అనుకున్న పెంట పెట్టినారు అనుకున్నా, అందుకే తినలే.
నువ్వు తినలేవులే చిల్లు, నీకు చెవులో చెప్పి నువ్వు తినలేవు. ఓకే.
అవును నిజమే.
కారం అని కాదు, నేను అనుకున్న పెంట పెట్టినారు అనుకున్నా అన్న, లేకపోతే తింటుండే. ఇప్పుడు తినకపోతే చూసుకో.
చూడు, ఇది నాకే వదిలేసింది.
నాకే వస్తుందంటే పెట్టాను, మండిపోయింది అప్పటికి. కారం అని కాదు, ఇప్పుడు తీసుకోరా తింటా. నేను అనుకున్న పెంట పెట్టినారేమో అని తినలే. ఇప్పుడు ఇది తీసుకోరా నేను తింటా. కారం అంటే పెంట అని చెప్పి నేను తినలే. మదర్ ప్రామిస్ అదే.
ఇప్పుడు ఎవరు గెలిచారు మొత్తానికి?
నాని బేబో.
దెంగుతా నాని బేబో అంటే నాని బేబో ఎట్లుంది వంశీ?
మొత్తం తిన్నాడు.
బాగుంది.
అదే రాటుంది కొరికిండ్రా.
అన్న వంశీ మొత్తం నువ్వు ఏం తిన్నావు? నువ్వు ఉంచినావు కింద. ఎవరేం తినలేరు, నువ్వెందుకు ఉంచేసినావురా?
సరే
మొత్తం మండుతుంది.
కారం నీళ్ళు తాగుతారా? కారం నీళ్ళు
మేము తాగం.
అది నిజంగా అది కారమైన తినేటోనే మోరా నేను.
పెంట.
కాకపోతే వీళ్ళు సంథింగ్ పెంట గిండ మైండ్ అదే ఉంది, అందుకే తినలేదు. ఇప్పుడు ఏమన్నా స్వీట్లు.
మొన్న వయసులో ఎట్లా ఏడిపించారు చెప్పు.
అవును చాలా దారుణంగా ఏడిపించారు అందరూ నన్ను.
చెప్పు. ఏం చేసి నేను జోలో చాక్లెట్ పెట్టి ఏం చేసావు?
మొత్తం లోపలంతా రాస్తారు. ఈ రోజు కనీసం వీళ్ళు తినలేదు.
తినమని పెడతారు అని.
తినమని పెట్టడం కాదు, నువ్వు లేనే లేవు గేమ్ లో. బ్లైండ్ ఫోల్డ్ చేసి లోపలంతా రాస్తారు. ఇప్పుడు అందరూ ఐస్ క్యూబ్స్ తినేసి వెళ్లాల్సిందే.
Ice cubes.
Cubes తీసుకురా ఒకసారి.
ఆగండి తెస్తా.
మూత బారేదే దొబ్బుదానా.
మరి అట్లుంటది మిస్టర్ కార్తీక్ అఫీషియల్.
వాళ్ళకే తెలియదు.
అగో కార్తీక్ ఎవరు మధ్యలో వస్తావు? కార్తీక్ ఎవరన్నా?
సరే అన్న, మొత్తానికి ఎవరు గెలిచిర్రు? పెద్ద వంశీ గెలిచిండు.
అన్న 50-50 షేర్ ఇది అన్నీ.
నా మీసాలకు పెట్టినా నేను
నాని పోయాడు.
నాని బేబోలేదు ఎవరు పట్టుకోది, నాకు కూడా మండుతుంది, మూతి మండుతుంది. అవును వంశీ గెలిచిండు, ఎవరు గెలవరు పట్టుకో. నాకు మూతి మండుతుంది, ఒక నిమిషం పట్టుకో ఇది.
ఎవరికైనా మాట్లాడే అర్హత ఉంది కానీ మౌనికి మాత్రం లేదు. అది నోట్లో కూడా పెట్టుకోకముందు ఎవరు తెంగుతుంది?
అక్క ఇక్కడ వరకు ఎట్టింది.
Sweet అని ఎట్టేశారు. అది తెలీదా అగో ఈ అన్న.
ఎవరు ఎట్టేశారు?
అగో ఎట్టి దొంగ ఎక్కడ ఉన్నాడు? దొంగ చెప్పు ఇప్పుడు అను, ఇప్పుడు అను.
అగో, నేనే ఉన్నా పక్కన, నోట కూడా పెట్టలేడు.
నోట్లో ఎట్టిన కప్పు.
నేను ఇట్లా అన్నా పడేసినాను అప్పుడే.
అన్న ఇట్లా
లేదు.
పెట్టుకున్నా అన్న నువ్వు. ఇవన్నీ మంచివి, నీకే మంచివి ఇచ్చాను.
కింద గడ్డ.
మొత్తం తిని బాగుంది. నీ నోట్లో
హ్యాపీ బాగుందా? ఎలా ఉంది మిస్టర్ కార్తీక్ ఆఫీసర్? కౌశిక్ ఆఫీసర్. కౌశిక్ ఆఫీసర్ ఇప్పుడు అను కౌశిక్ ఆఫీసర్ అను.
అట్లుంటాయి
అది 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 తీసుకురా, రెడ్డి కలర్.
తీసుకురా ఇంకా.
రే, కారం లోటు ఇరా.
కారం లడ్డు పడేసినాం.
మేము పెట్టేటోండ్రా.
అంటే ఇంకోసారి
చే, అది కొత్తలా ఉంది, గలీజ్గా బాత్రూమ్ లా ఉంది. ఏయ్, చుట్టూ పట్టుకుంటావేంద్రా?
లిప్స్టిక్ అంతా చూడు. లిప్స్టిక్ అంతా చూడు.
ఒక్కొక్కరికి బాగా వాట్ లగా దేంగే.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
అయ్యా ముక్కలు చీవుడు వస్తుంది ఆ పిల్లకి. అత చూడు.
ఏయ్, ముఖం కడుక్కోపోక, ముఖం అంతా మండుతుంది కారం.
సరే గైస్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Mister Kaushik Official. Bye.